తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల రైతే రాజు అనేటువంటి నినాదం వెళ్ళి ఏమన్నా పని చేయి కొడుక, కంపెనీల కాటన్నదం పోయి కానీ వ్యవసాయం చేయకు, వ్యవసాయం చేస్తే వ్యవసాయదారుడు పిల్లనివ్వని పరిస్థితి ఈ స్వాతంత్ర భారతదేశంలో రైతులకు ఆహార భద్రత కలిగించిన రైతులు చేసినటువంటి ఈ పుణ్యం ఈ ప్రభుత్వాలు. హరిత విప్లవం చేత, శాస్త్రజ్ఞుల కృషి చేత రైతులు రాత్రింబవళ్ళు కష్టపడి ఈనాడు నూట ఇరవై ఐదు కోట్లకు సరిపోను ధాన్యాన్ని పండించి ప్రపంచ దేశాల్లో తల ఎత్తుకొని తిరిగేటటువంటి పని చేసిన తర్వాత ఈ ఉద్యోగస్తులు, ఏసీ రూమ్ లో కూర్చునే ఉద్యోగస్తులు, ఈ రాజకీయ నాయకులు, ఈ పెద్ద పెద్ద ఒక్క పరిశ్రమకు నాలుగు పరిశ్రమలు చేసి దేశంగా దేశం నుంచి వచ్చి బతికినటువంటి వీళ్ళు స్థానికమైనటువంటి రైతులకు కనీసం రమ్మని చెప్పడానికి ఈ భూమి మాది, ఈ నీళ్లు మాది, నీ విడిచేటటువంటి ఆ దుర్గంధం అనుభవిస్తుంది మేము, లాభం తీసుకుపోయి ఎక్కడో ఢిల్లీలో కూర్చొని, హైదరాబాద్ లో కూర్చొని, ఏసీ రూమ్ లో కూర్చొని మా రైతుల యొక్క భార్యలు కట్టె పుస్తలు కట్టించేటటువంటి ప్రయత్నం చేసే యాజమాన్యాన్ని తొందరగా అది ఏ పరిస్థితి ఆ పరిస్థితితోని చక్కదిద్దబడతాది. కామని అందుకనే రైతులకి ఫ్యాక్టరీకి అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి మర్యాదగా మాట్లాడనీకి వస్తే ఎండలో కూర్చునేటువంటి యాజమాన్యానికి కాస్త సిగ్గు శరం ఉండాలి. రైతు రాజు ఈ దేశంలో, ప్రధానమంత్రి రాజు గాడు, రైతు రాజు, అన్నదాత. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ జీఎం పోతే ఈ ఫ్యాక్టరీ కాకపోతే ఇంకో ఫ్యాక్టరీకి పోతుండొచ్చు, కానీ మా రైతులు శాశ్వతంగా ఉంటారు. ఈ యజమాని అమ్ముకొని ఇంకో యజమాని వస్తుండొచ్చు, కానీ ఇక్కడ ఉండే రైతులు శాశ్వతంగా ఉంటారు. మా భూమిలో ఏమైనా పంట పెట్టుకుంటాం, కానీ నీ ఫ్యాక్టరీలో మా చెరుకే పెట్టాలి. ఈనాడు దేశంలో అంబానీ బిడ్డకు కూడా ఆకలైతే మేం పండించిన గోధుమ రొట్టె నోట్లో పెట్టాలి, కానీ బంగారు బిస్కెట్ కాదు. అలాంటి ఈ దేశంలో యాక్టర్, డాక్టర్, కలెక్టర్ ఎవరు లేకుండా దేశం ఉంటుంది, కానీ ఇద్దరు లేకుంటే దేశం ఉండదు. జై జవాన్, జై కిసాన్.